ఈరోజు దేవుని మాట 2వ దిన వృత్తాంతములు 15వ అధ్యాయము 2వ వచనము. ఆసా, యూదావార్లారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షం నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమవును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆసా దేవుని యొక్క కృపను బట్టి ఆసా ఏం చెప్తున్నాడు? యూదా వారికిను బెన్యామీనుల గోత్రముల వారికి చెప్తున్న మాట. ఆ యూదావారు బెన్యామీనులు ఎవరు? 12 గోత్రాల్లో ఈ యొక్క ఇరువురు గోత్రాలు ఉన్నాయి. ఈ రెండు గోత్రాలు, యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. ఏమని చెప్తున్నాడు ఆయన? దేవుడు ఏం చెప్తున్నాడు? యెహోవా పక్షపు వారైన ఎడల, నా పక్షమున ఉంటే మీ పక్షమున ఉండును. యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మనం దేవుని పక్షమున ఉంటే ఆయన మన పక్షమున ఉండే దేవుడుగా ఉన్నాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల, మనం ఎవరి యొద్ద విచారణ చేయాలి? మనకి ఏదైనా మనసు కష్టమైనా, ఎవరైనా తిట్టినా, ఎవరైనా దూషించినా మనము ఎవరి యొద్ద విచారణ చేయాలి? దేవుని యొద్ద మాత్రమే విచారణ చేయాలి. వేరొకరి దగ్గర మనం విచారణ వ్యక్తం చేయడం కాదు, కానీ మనం దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు ఆయన ప్రత్యక్షమవుతాడంట దేవుడు. ఆయన మీకు ప్రత్యక్షమగును అంటే ఏంటి? మనకు కనపడ్డు దేవుడు. కనబడితే మనం కష్టం. మోషేకే కనబడలేదు, మనకెందుకు కనపడతాడు? ఆయన యొక్క తేజస్సును మనం తట్టుకోలేము, మనకు కష్టమవుతుంది. ఆయన కనపడ్డు. ఆయన మీకు ప్రత్యక్షమగును అంటే అదృశ్యమైన దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. అంత మాత్రమే కాకుండా ఆ కారణాన్ని బట్టి ఆయన విచారణ చేసే దేవుడుగా ఉన్నాడు. మనం ఏమైతే ఆయనకి చెప్తామో, ఏమైతే తెలియజేస్తామో దాన్ని ఆయన పరిష్కారం చేసే దేవుడుగా ఉన్నాడు. అదృశ్యమైన దేవుడు ప్రత్యక్షమగుతాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. వెంటనే ఆయన ఒక అరగంట లేట్ అయినా సరే వెంటనే దానికి జవాబు వస్తుంది. మీరు ఆయనను విసర్జించిన ఎడల, మనం ఆయనను త్రోసివేసి ఆయన యొక్క త్రోవలో ఉండకుండా ఆయన వదిలిపెడితే ఆయన మనల్ని విసర్జించే దేవుడుగా ఉన్నాడు. ఇది ఇక్కడ ఉంది, నేను చెప్తున్న మాట కాదు. 2వ దిన వృత్తాంతములు 15వ అధ్యాయము ఈ 2వ వచనము చివరి లైన్ చూడండి. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. మరి దేవుడు విసర్జించే దేవుడు కాదు కదా, నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు అని నన్ను తిట్టుకోవద్దు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇది నేను చెప్తున్న మాట కాదు.
మనం కల్పించేయి చెప్పకూడదు, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ఇది దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథము. ఇది అగ్ని వంటిది. అగ్నిని ముట్టుకుంటే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. కల్పించి చెప్పడం కానీ దాంట్లో తీసివేసి చెప్పడం కానీ చేయకూడదు, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ఈ యొక్క రెండవ దినవృత్తాంత 15వ అధ్యాయము ఈ యొక్క 2వ వచనము చివరిలో ఉంది. మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మల్ని విసర్జించును. మరి దేవుడు ఎందుకు విసర్జిస్తున్నాడు? ఇప్పుడు మనం ఎవరితోనైనా స్నేహం చేసి చేసి మనం పూర్తిగా వదిలివేస్తే వారు కూడా మనల్ని వదిలివేస్తారు. అదే రీతిగా మన దేవుడు కూడా ఎంతో ప్రేమించి ఆయన లోకానికి వచ్చాడు, ఎంతో కరుణ చూపాడు, ఎంతగానో రక్షించాడు మనల్ని. మరి రక్షించిన దేవుణ్ణి మనం ఆయన శక్తిని, ఆయన యొక్క మహిమ ప్రభావం తెలుసుకోకుండా ఆయన అంతగా ప్రేమిస్తున్నా మనం ప్రేమించకపోతే ఏం చేస్తాడు? ఆయన విసర్జిస్తాడు. ఎందుకు? మనం ఆయన విసర్జించిన విధానాన్ని బట్టి ఆయన కూడా విసర్జించే దేవుడుగా ఉన్నాడు. విసర్జించినప్పుడు ఏం జరుగుతుంది? ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు ఇలాగా ఎదురవుతూ ఉంటాయి. మరి మనం దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క కృపను, ఆయన మహిమను తెలుసుకొని మరి మనం ఆయన్ను వదలగలమా? వదలలేం కదా. వదలలేం కాబట్టి ఆయన ఎప్పుడు మన పక్షం ఉండే దేవుడుగా ఉన్నాడు. మన జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఏ ఆశీర్వాదాలు అయ్యి? ఆత్మీయ ఆశీర్వాదాలు. మనకు ఈ శరీరంతో ఉన్నాం కాబట్టి ఈ లోకంలో ఈ యొక్క మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. అవన్నీ తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఆశ అనే దానికి అంత, అది దానికి ఒక ముగింపు అంటూ ఉండదు. ఉంటుందా? ఉండదు. ఒకదాని వెంబడి ఒకటి కోరికలు కలుగుతూ ఉంటాయి మనిషికి. ఇది డిగ్రీ ఎకనామిక్స్లో ఉంది సబ్జెక్టు. అదే రీతిగా అది నిజమే, అది అబద్ధం కాదు. మానవునికి ఒకదాని తర్వాత ఒకటి కోరికలు కలుగుతూ ఉంటాయి. ఆశ ఇది అయిపోయింది అంటానికి ఉండదు. కోరికలకు అంతు ఉండదు. అంతు ఉంటుందా? ఉండదు. ఏదో చిన్న పెద్దది అయిపోయిన తర్వాత చిన్నది కొనుక్కోవాలనిపిస్తుంది. చిన్నది అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా ఏదో ఒకటి కొనాలి, ఇంట్లో లేదు అనిపిస్తూ ఉంటుంది. ఇది జీవితం అంటే. మరి ఇవన్నీ అనుగ్రహించే దేవుడు ఆయనే. అదే రీతిగా ఆత్మీయంగా శారీరకంగా కూడా ప్రతి పరిస్థితిలో సమృద్ధిగా ఉంచి పోషిస్తూ, నడిపిస్తూ, సంరక్షిస్తూ మన కుటుంబ సభ్యులందరినీ తన ఆరోగ్యకరమైన రెక్కల క్రింద ఉంచి నడిపించే దేవుడు మనం ఏమాత్రం విడవకుండా ఆయన్ను మనం ఆయనతో ఉంటూ, ఆయనతో స్నేహం చేస్తూ, ఆయన యొక్క త్రోవలో మనం నడవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
తండ్రి నాయన, ఆసా ప్రభా నాయన యూదా వారికి బెన్యామీనీయుల వారికి చెప్తున్న మాట ప్రభా ఈరోజు నువ్వు మాతో చెప్పవయ్యా తండ్రి. తండ్రి, నీ పక్షమును ఉంటే ప్రభా నువ్వు మా పక్షమునుగా ఉండే దేవుడుగా ఉన్నావయ్యా. అంత మాత్రమే కాకుండా ప్రభా ప్రతీదీ నీ దగ్గర విచారణ చేస్తే ప్రభా నువ్వు ప్రత్యక్షమయ్యే దేవుడుగా ఉన్నావయ్యా. కృపగల దేవా, నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నిన్ను వదిలిపెట్టకుండా ప్రభు, నేను ఏమాత్రం విసర్జించకుండా వదిలిపెట్టకుండా ప్రభా నీతో స్నేహం చేస్తూ నీతో గడిపే ప్రభు జీవితాన్ని నీ వాక్యం వింటున్న తండ్రి నాయన నాకు మాకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభు నాయన. ప్రతి కుటుంబాన్ని నీ ఆరోగ్యకరమైన రెక్కల క్రింద సురక్షితంగా ఉంచండి. 2025 సంవత్సరం నూతన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ పైన కుమ్మరించండి, ప్రతి కుటుంబంలోనూ కుమ్మరించండి అయ్యా. కృపగల దేవుని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.